శ్రీమాత్రే నమః. ఈ మూడు రాశుల వారికి మంచి కాలం ఆరంభమైంది. భారీ మొత్తంలో లాభపడతారు. మీరున్నారా మరి? జ్యోతిష్య శాస్త్రంలో శుక్రగ్రహాన్ని రాక్షసుల గురువు అని పిలుస్తారు. అలాగే శుక్రగ్రహం సంపద, కీర్తి, విలాసం, ఐశ్వర్యం, విలాసవంతమైన జీవితం, భౌతిక ఆనందం, అందానికి కారకంగా చెప్పబడింది. అందువల్ల శుక్రుడి కదలికలో మార్పులు ప్రజల జీవితంలోని అన్ని రంగాలను ప్రభావితం చేస్తాయి. శుక్రుడు కొన్ని నెలలు తిరోగమనంలో ఉన్నాడు. అంటే శుక్రుడు వ్యతిరేక దిశలో కదులుతూ ఉన్నాడు. ఇటీవల సెప్టెంబర్ నాలుగు నుండి శుక్రుడు ప్రత్యక్షంగా మారాడు. శుక్రుడి ప్రత్యక్ష సంచారం కొన్ని రాశుల వారిపై సంపదను కురిపిస్తుంది. కర్కాటక రాశిలో శుక్రుని ప్రత్యక్ష సంచారం ఈ వ్యక్తులకు గొప్ప ప్రయోజనాలను ఇస్తుంది. ఈ వ్యక్తుల ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. జీవితంలో ఆనందం, సౌకర్యాలు పెరుగుతాయి. శుక్రుడు ప్రత్యక్షంగా ఏ రాశులకు శుభ ఫలితాలను ఇస్తున్నాడో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళితే అందులో మొదటిది కర్కాటక రాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ ప్రత్యక్ష సంచారం వల్ల చాలా ప్రయోజనం ఉంటుంది. ఈ వ్యక్తుల ప్రణాళికలు విజయవంతమవుతాయి. వీరిలో విశ్వాసం పెరుగుతుంది. మీరు కొత్త శక్తితో నింపబడతారు. పరిచయాలు పెంచుకుంటారు. పెట్టుబడి ద్వారా లాభం పొందుతారు. మీ ఆదాయం పెరగవచ్చు. అయినప్పటికీ ఖర్చులు కూడా పెరుగుతాయి. రెండవది సింహరాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ సమయంలో మీరు పెద్ద నిర్ణయాలు తీసుకుంటారు. ఆగిపోయిన ధనం మీకు అందుతుంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. మీరు డబ్బును కూడా ఆదా చేసుకోగలుగుతారు. మీరు ఒకటి కంటే ఎక్కువ మూలాల నుండి సంపాదిస్తారు. కొత్త ఉద్యోగ అవకాశాలు రావచ్చు. కుటుంబంతో ఆనందంగా గడుపుతారు. జీవిత భాగస్వామితో సంబంధం బలంగా ఉంటుంది. మూడవది కన్యారాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ సంచారం మీకు ఆదాయపరంగా భారీ లాభాలను ఇస్తుంది. మీ ఆదాయంలో పెరుగుదల ఉంటుంది. మీ ఆర్థిక సమస్యలన్నింటినీ పరిష్కరిస్తుంది. మీరు చిక్కుకున్న డబ్బును పొందవచ్చు. వ్యాపారులకు ఈ సమయం చాలా మంచిది. మీరు చాలా లాభం పొందుతారు. మీ సంభాషణ శైలి మెరుగుపడుతుంది. మీ మాటలతో ప్రజలను ఆకట్టుకుంటారు.